స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ ఈరోజు వీడియో కరబెండల దుంపలు ఉడకబెట్టడం అండి. ఇలా శుభ్రంగా దుంపలు మంచిగా నీటిలో కడిగేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి చాకుతో ఇలా జస్ట్ గీతలా పెట్టాలంటే తొక్క ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, చాకుతో జస్ట్ ఇలా ప్రెస్ చేసి పక్కకి ఇలాగా మెల్ట్ చేస్తే చాకుని ఇలా ఈజీగా వచ్చేస్తుంది తొక్క, చాలా సింపుల్గా. శుభ్రంగా కడిగేసి కుక్కర్లో వేసుకొని ఉప్పు వేసి నాలుగైదు విజిల్ వచ్చాక ఆఫ్ చేసుకొని స్టీమ్ పోయాక తీసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మన ఇష్టం ఉప్పు, నేను ఉప్పు ఒకటి వేసాను, ఒక్కోసారి కారం ఉప్పు వేసి ఉడకబెడతానండి, బాగుంటాయి. కొద్దిగా వాత చేస్తే పడలేని వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది. ఇది కూర కూడా చేసుకుంటారండి, వంకాయలే వేసుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. వంకాయ టమాటా ఇవి వండుకుంటే స్నాక్స్ కింద బాగుంటాయి. అలాగే ఈ ఉడకబెట్టి ఉప్పు వేయకుండా ఉడకబెట్టి తీసి బెల్లం పాకం పెట్టుకొని పాకంలో కూడా వేసుకోవచ్చండి. ఈసారి పాకంలో పెట్టి చేస్తాను. ఈసారి మాత్రం ఇప్పుడు మాత్రం ఉప్పు వేసి ఉడకబెట్టానండి. తొక్కలు తీయడం మాత్రం అలా చూపించిన విధంగా చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. నాలుగు విజిల్లు వచ్చిన వరకు ఉంచేసి ఆఫ్ చేసుకుంటే ఇలా దుంపలు చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది. వేడివేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారాక తిన్నా బాగుంటుంది. ఉప్పు ఒకటి వేసి ఉడకబెట్టాను. మన ఇష్టం కారం ఉప్పు వేసి ఉడకబెట్టుకోవచ్చు. ఇలా ఉడకబెట్టి తీసి మళ్ళీ బెల్లం పాకంలో వేసుకున్న రుచిగానే ఉంటుందండి. మీరు కూడా ఇలా చేస్తారంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. Thank you, thank you so much. నా వీడియోస్ చూస్తూ నన్ను ఆదరిస్తున్న వారందరికీ పేరు పేరు నా ధన్యవాదములండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.